ఎర్రగుంట తండాలో నాలుగు పథకాలు ఇస్తామని ప్రోగ్రాస్ ప్రోగ్రాం పెట్టి ఇవాళ నేను ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ ప్రకారం అక్కడ పోతే ఆ గ్రామస్తులందరినీ కూడా అరెస్ట్ చేసి ఇరవై రెండు మందిని ఆ గ్రామస్తుల్ని అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ గ్రామంలో సర్పంచ్ని, ఎనిమిది మంది వార్డు సభ్యులను, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకుల్ని, ఐదు వందల యాభై జనాభా ఉంటుంది ఆ తండాలో, మూడు వందల యాభై మంది ఉంటారు. మూడు వందల యాభై మంది కోసం వెయ్యి మంది పోలీసులను మోహరించిండ్రు. అదేవిధంగా బయట నుండి కాంగ్రెస్ నాయకులు అక్కడ లేకపోవడం వల్ల బయట నుండి కాంగ్రెస్ నాయకులు తీసుకొచ్చేసి ఇవాళ మా మీద ఒకవైపున పోలీసులు, మరొక వైపున కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది. అనేక మంది ప్రెస్ మిత్రుల మీద కూడా ఇష్టం వచ్చినట్టు దాడి చేసిండ్రు, వాళ్ళ మీద కోడిగుడ్లు వేసిండ్రు, వాళ్ళ మీద టమాటాలు వేసిండ్రు. నన్ను సూటిగా ఎదుర్కోలేక నా మీద చేయాలనే ప్రయత్నంతో ఇవాళ మొత్తం కూడా ఒక బీభత్సంగా చేసిండ్రు. మేము అయినా కూడా ఒక మాట నేను మాట్లాడలే. మా వాళ్ళందరినీ కొడుతుంటే కూడా నేను అక్కడికి పోలే. కనీసం కొట్టొద్దు అని చెప్పి మాత్రం పోలీసులు చెప్తే మరో ఒక ఐదు వందల మంది పోలీసులను ఇవాళ తెప్పించుకున్నారు. ఒక పోలీసు ఇవాళ ఇంతకుముందు కూడా నిజాం ప్రభుత్వంలో కూడా ఇంతమంది ఎప్పుడు కూడా లేదు. అదేవిధంగా మేము అడిగేది ఇవాళ ఇప్పటికి కూడా మా వాళ్ళకి అనేక మంది తలలు పగిలినా, చేతులు ఇరిగినా, అనేక మంది చొక్కాలు చినిగిపోయినా, ఫ్రాక్చర్లు అయినా మేమందరినీ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎవరికైతే ఇవాళ నువ్వు ఎస్టీ తండా అది అందులో ఉండే ఆ ఎస్టీలో ఉన్న అందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి. మీరు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు, ఆరు లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలి. అదే విధంగా నాలుగు కిస్తులు ఇస్తామన్నారు. ఎస్సీ ఎస్టీ ఎవరికైతే వాళ్ళకు మీరు అర్హులు ఉంటారో వాళ్ళు ఇలా ఇల్లు కట్టుకోవడం అంటే కష్టమవుతుంది కాబట్టి మొదటి కిస్తీ ముందుగా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. పింఛన్లు కూడా ఇవాళ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. దరిదాపుగా ఇవాళ ఇళ్ళ గురించి కూడా వాళ్ళు మాట్లాడితే ఎనభై మంది లబ్ధిదారులు అప్లికేషన్లు పెట్టుకుంటే యాభై రెండు మందికి మాత్రమే వాళ్ళు చూపించడం జరిగింది. అదేవిధంగా ఆ రైతు భరోసా కూడా అందరికీ ఇవ్వాలని కోరుతున్నాం. ఇవాళ ఏదైతే ఉపాధి హామీ కూలీలకు ఇస్తామన్నారో ఆ ఊర్లో మూడు వందల యాభై మంది ఉంటే నలభై మందికి మాత్రమే ఇస్తారని చెప్పేసి లెక్క రాసిండ్రు. వీటిని అడుగుతారని, నిలదీస్తారని ఇవాళ ఉన్న వాళ్ళందరినీ కూడా గ్రామస్తులందరినీ అరెస్ట్ చేసి ఎవరికి ఇస్తారు వీళ్ళు? ఇవాళ గ్రామస్తులుగా మా యొక్క నాయకుల్ని, కార్యకర్తల్ని వాళ్ళందరినీ కూడా ఇవాళ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసుల యొక్క అకృత్యాలు కూడా పెరిగిపోయినాయి. పోలీసు సిఐ ఆ యొక్క పాటలు పెట్టి ఇలా మూడు రంగుల జెండాని పాట పెట్టి పోలీస్ సిఐఏ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా డ్యాన్స్ చేయమని చెప్పి చేస్తా ఉన్నాడు. అదేవిధంగా అదే సిఐ వెనుకకు పోయి మా ఇష్టం వచ్చినట్టు మా వాళ్ళందరూ కూడా కొట్టిండు. ఆ తర్వాత నన్ను కూడా అరెస్ట్ చేసి డీసీపీ గారు మొత్తం కూడా ఇక్కడ తీసుకొచ్చి దయచేసి రావద్దని చెప్పేసి ఇక్కడ అనేక మంది పోలీస్ బందోబస్తును పెట్టి మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టిండ్రు. ఇంత దుర్మార్గంగా ఏనాడు కూడా జరగలే. మేము ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇవాళ అన్యాయంగా అక్రమంగా మా మీద దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు కానీ పోలీసుల మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా న్యాయస్థానానికి వెళ్తాం. అదేవిధంగా ప్రెస్ మిత్రుల మీద కూడా అనేక మంది కూడా దాడి చేసిండ్రు. ఆ దాడిని ఖండిస్తున్నా.
ఈ యొక్క కాంగ్రెస్ యొక్క నాయకుల గుండాల యొక్క దాడిని ఖండిస్తున్నా. పోలీసులపై చర్య కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ గ్రామంలో ఉండే అందరికీ కూడా, ఈ గ్రామమే కాదు, ఈ నియోజకవర్గంలో నూట ఇరవై ఏడు గ్రామాల్లో ఉండే అప్లై చేసుకున్న ప్రతి వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వాలి. ఆత్మీయ భరోసా నువ్వు ఏదైతే ఇస్తున్నావో అందరికీ కూడా ఇవ్వాలి. అదే విధంగా పింఛన్ సంబంధించింది కూడా ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో పింఛన్గా పింఛన్ నాలుగు వేలు కాకుండా అదే విధంగా రేషన్ కార్డు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా మీరు ఇచ్చేదాకా వదిలిపెట్టేది లేదు. మీరు ఎన్ని దెబ్బలు పెట్టినా, కేసులు పెట్టినా, జైలుకు పంపించినా, బరాబరుగా జైల్లోకి వెళ్ళి మళ్ళా వచ్చినా కూడా మీరు పేద ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు కొట్లాడతాం, నిలబడతాం, పోరాడతాం, గెలుస్తాం.